Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ఫ్రెంచ్ ఫ్రైస్ను ప్రిపేర్ చేస్తున్నాను. ఫ్రెంచ్ ఫ్రైస్ క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఇంట్లో ఉండే ఏ ఆలుతో అయినా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పే విధంగా చేయండి, చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా వస్తాయి. పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్లోకి వీటిని వేడి వేడిగా సర్వ్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఫ్రెంచ్ ఫ్రైస్ ప్రిపేర్ చేయడానికి హాఫ్ కిలో బంగాళదుంపలను తీసుకున్నాను. నేను ఇలా లావుగా ఉన్న ఆలూను తీసుకున్నాను. మీ దగ్గర ఏ ఆలు ఉన్నా తీసుకోవచ్చు. ఆలు సైజు మారుతుంది కానీ ఆలు టేస్ట్ మాత్రం ఒకే విధంగా ఉంటుంది. ఇలా తీసుకున్న ఆలూను నీట్గా కడిగి ఇలా పీలప్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఆలూను కూడా పీలప్ చేసి మనం పీలప్ చేసుకున్న ఆలూను ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అన్ని ముక్కలు కూడా ఇలా సమానంగా ఉండేలా ఈ ఆలూ స్లైస్ను కట్ చేసుకోవాలి. ఈ ఆలూ స్లైస్ను అంత చిన్నగా ఉండకూడదు, అలానే అంత లావుగా ఉండకుండా అన్నీ ఒకే సైజులో ఇలా పొడవుగా కట్ చేసుకొని వాటర్లో వేసి రెండుసార్లు ఈ ఆలూను బాగా కడగండి. ఇంకొకసారి వాటర్ వేసి ఈ ఆలూ స్లైస్ను ఒక రెండు నిమిషాల పాటు వాటర్లోనే ఉంచండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి వాటర్ను పోసుకోవాలి. వాటర్ను పోసుకున్న తర్వాత ఒక స్పూన్ లావు ఉప్పును కూడా వేసుకోవాలి. ఈ వాటర్లో మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆలూ స్లైస్ను వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న మొత్తం ఆలూ స్లైస్ను కూడా వేసుకొని ఒక మూడు నిమిషాల పాటు వాటర్లోనే ఈ ఆలూ స్లైస్ను ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆలూ స్లైస్ను కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా కలుపుతూ ఉడికించుకుంటే ఆలు మొత్తం లోపల బయట బాగా ఉడికి ఫ్రెంచ్ ఫ్రైస్ క్రిస్పీగా వస్తాయి. ఆలు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. వీటిని స్ట్రైనర్ తీసుకొని వాటర్ మొత్తం వంపేసి ఇలా ప్లేట్లోకి అయినా తీసుకోండి, లేదంటే ఒక క్లాత్ మీద అయినా వేసుకోండి. ఈ ఆలు స్లైస్లో ఉన్న తడి మొత్తం పోయేలా ఫ్యాన్ కిందైనా పెట్టండి. ఈ ఆలు స్లైస్ వేడి మొత్తం చల్లారాక కార్న్ఫ్లోర్ను వేసుకోవాలి. ఈ విధంగా కార్న్ఫ్లోర్ను చల్లుకుని కార్న్ఫ్లోర్ ఆలు స్లైస్ మొత్తానికి పట్టేలా నిదానంగా చేతితో బాగా కలపండి. ఆలూను ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకున్నాం కాబట్టి అందుకోసం ఆలు స్లైస్ విరిగిపోకుండా ఇలా నిదానంగా ఆలు స్లైస్కు కార్న్ఫ్లోర్ బాగా పట్టేలా కలపండి. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఆలు స్లైస్ ఆల్రెడీ కొద్దిగా వాటర్ ఉంటుంది కాబట్టి కార్న్ఫ్లోర్ ఆలు స్లైస్కు బాగా కోట్ అవుతుంది. ఆలు స్లైస్ను ఇలా కార్న్ఫ్లోర్ వేసి కలుపుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ను వేసుకోవాలి.
ఇలా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆలూ స్లైస్ను ఆయిల్లో వేసుకోవాలి. ఈ విధంగా నిదానంగా ఆలూ స్లైస్ మొత్తాన్ని కూడా ఆయిల్లో వేసుకోండి. బాండీలో ఎన్ని పడితే అన్ని ఆలూ స్లైస్ను వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఆలూ స్లైస్ మొత్తాన్ని కూడా వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆలూ స్లైస్ను వేసిన వెంటనే కదపకుండా కొద్దిసేపటి తర్వాత ఇలా జాలి గరిటెతో బాగా కలపండి. ఆలూను ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే వేడి చేసుకోవాలి. ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఈ ఆలూ స్లైస్లో ఉన్న వేడి మొత్తం చల్లారే వరకు ఒక ఫ్యాన్ కిందైనా పెట్టి చల్లారనివ్వండి. ఆలూ స్లైస్ ఇలా చల్లారిన తర్వాత మరీ రెండవసారి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆలూ స్లైస్ను రెండవసారి డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ను వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యాక మనం ఫిఫ్టీ పర్సెంట్ డీప్ ఫ్రై చేసుకున్న ఆలూ స్లైస్ను వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా మొత్తం ఆలూ స్లైస్ను వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. ఆలూ స్లైస్ను హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఆలూ స్లైస్ను వేయించుకోవాలి. ఆలూ స్లైస్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని వేయించుకోండి. ఆలూ స్లైస్ను హండ్రెడ్ పర్సెంట్ కుక్ చేసుకుంటేనే ఇవి క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా కొద్దిగా రెడ్డిష్లో మారిన తర్వాత ఆలూ స్లైస్ను మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా జాలిగరిటెతో కలుపుతూ వేయించుకోండి. ఆలు మనకు హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయ్యిందండి. ఇలా ఆలు రెడ్ కలర్లో రెడ్డిష్ కలర్లో వచ్చిన తర్వాత ఆలు స్లైస్ను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా జాలిగరిటెతో ఆయిల్ మొత్తం తీసేసి ఆలు స్లైస్ను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా ఆలు స్లైస్ను బాగా వేయించుకుంటే క్రిస్పీ క్రిస్పీగా ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయ్యాయి. ఇప్పుడు ఈ ఫ్రెంచ్ ఫ్రైస్కు మసాలా వేసుకుని స్పైసీగా చేసుకుందాం. ఫ్రెంచ్ ఫ్రైస్ను స్పైసీగా చేయడం కోసం కొద్దిగా సాల్ట్ను చల్లుకోవాలి. అలాగే కొద్దిగా కారంను కూడా చల్లుకోవాలి. నేను మా పిల్లల కోసం కొద్దిగా వేసుకుంటున్నాను, మీరు మీ స్పైసీని బట్టి వేసుకోండి. ఈ విధంగా వేసుకొని ఫ్రెంచ్ ఫ్రైస్కు ఉప్పు కారం బాగా మిక్స్ అయ్యేలా కలపండి. చూస్తున్నారా సౌండ్ ఎలా క్రిస్పీగా వస్తుందో? ఈ విధంగా ఇంత క్రిస్పీగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్ను ఒక ప్లేట్లోకి తీసుకొని పిల్లలకు సర్వ్ చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ప్రిపేర్ చేసి మీ పిల్లలకు పెట్టండి. నేను చేసిన ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.